Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ mushroom Capcicum curry. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? రెసిపీని తయారు చేసుకోవటానికి మనకు కావాల్సినవి మష్రూమ్స్, క్యాప్సికమ్. క్యాప్సికమ్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు టూ ఆనియన్స్, ఒక టొమాటో. ముందుగా ఆనియన్స్ని టొమాటోని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు వరకు కాజుని, ఐదారు వెల్లుల్లిపాయల్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్ పేస్ట్ కింద మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఆనియన్, టొమాటోస్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సెపరేట్ అయ్యింది కదా, అంటే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేసుకోవాలి. పెద్దగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మష్రూమ్స్కి క్యాప్సికమ్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మరికొన్ని కాజుని యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ ఆనియన్స్తో పాటు కాజును కూడా మిక్సీ చేసి వేసాము. ఇంకొంచెం ఇంకా మంచిగా టేస్ట్ కావాలి అనుకుంటే ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మష్రూమ్ క్యాప్సికమ్ రెండు కూడా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కర్రీని డిష్ అవుట్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది mushroom Capcicum curry. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీ, పరాటా, నాన్స్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.